అసలు ఆయన పద్ధతి, మీ పద్ధతి ఎప్పుడు మీద ఎప్పుడైనా కోపడడం జరిగిందా మీరు?
ఒక్కసారి కూడా కోపడలేదు సార్. ఆయన నేను చేసుకున్న అదృష్టం ఏమంటే ఆప్యాయంగా పిలుస్తుండే.
ఏమని పిలిచేవారండి?
అప్పుడైతే లచ్చన్న అంటుండే.
ఓకే.
లక్ష్మణ్ అంటే లక్ష్మణ్ లక్ష్మణే అంటుండే.
ఓకే.
లచ్చన్న ఎవరు పేరు పెట్టిర్రంటే నాకు వాళ్ళ భార్య పేరు పెట్టింది.
ఓకే. బసవతారకం గారు.
అయితే ఆ రోజు బడ్జెట్ డిన్నర్ అసెంబ్లీలో మొత్తం అందరికీ మినిస్టర్లందరికీ భోజనాలు పిలుస్తారు.
ఓకే అండి.
జూబ్లీ హాల్లో ఫ్యామిలీతో పోతారు అందరు.
ఓకే అండి.
ఆ రోజు ఫస్ట్ టైం ఆమె బండ్లో కూర్చున్నది నాకు.
బసవతారకం మేడం గారు.
కూర్చోగానే నమస్కారం అమ్మ అంటే నమస్తే అన్నది. నోటి నిండా నమస్కారం పెట్టింది ఆమె, చేయి జోడించి నమస్కారం అయ్యా అన్నది. నేను డోర్ తెరిచిన బండిలో కూర్చున్నది, డోర్ పెట్టిన బండి మూవ్ అయిపోయింది. మూవ్ అనగానే ఏం పేరు అయ్యా అన్నది. నా పేరు లక్ష్మణ్ అమ్మ అన్నాడు. అనగానే ఆహాహాహా నవ్వింది.
<laughs>
రామన్నకు లచ్చన్న దొరికిండు.
<laughs> అలాగా, ఇప్పుడు అర్థమైంది.
రామన్నకు లచ్చన్న దొరికిండు, మంచిగా కుదిరిందండి.
రామ్ లక్ష్మణ్. ఓకే.
రామన్నకు లచ్చన్న దొరికిండు.
ఓకే. తమ్ముడు. తమ్ముడు పేరు.
అంతే, లచ్చన్న మంచిగా దొరికిండు నీకు అన్న అంతే. అప్పటి సంది సారు లచ్చన్న తప్ప వేరే మాట మాట్లాడరు.
మాట్లాడు.
ఆ మాట అనగానే <laughs> అని నవ్విండు, చాలా గట్టిగా నవ్విండు సార్.
<laughs> అంటే వాళ్ళ ఆవిడ గారికి అంటే వైఫ్ కనిపెట్టింది రాముడు లక్ష్మణుడు.
అంతే, ఆమె పెట్టిన పేరు కానీ సచ్చేదాకా లచ్చన్న తప్ప ఒక్క మాట అనలేదు సార్.
లచ్చన్న.
ఎవరు అన్నా కానీ కోపం వచ్చేస్తుండే. వాళ్ళ పెద్ద కొడుకు ఏ డ్రైవర్ రెడీ అని వేసిండు. నేను అప్పుడే బాత్రూమ్ పోయినా, సార్ వస్తున్నాడు, ఈయన ముందు వచ్చేసిండు. నేను బాత్రూమ్ ఆడాలి, కిందనే ఉంది బాత్రూమ్, డోర్ పెట్టి మళ్ళీ రిటర్న్ వస్తూనే ఉన్నా. ఏమే మీ డ్రైవరా లచ్చన్న అనలేరా, జాగ్రత్త అంటే ఆయన అప్పుడు ఇమీడియట్లీ అప్పుడు సారీ
అని ఎవరన్నారండి ఆ మాట?
రామారావు గారు అన్నారు, డ్రైవర్ నీ డ్రైవరా లచ్చన్న అనలేవా,
అన్నారు. పెద్ద అబ్బాయిని.
సారీ లచ్చన్న, చేతులు జోడించి సారీ అన్నాడు. పర్లేదు సార్ అన్నా నేను. బండిలో కూర్చున్నాడు. ఇక వెళ్ళిపోయినాం మేము ఆడికెళ్ళి. ఆయన ఎవరికి ఏమన్నా అన్నా కానీ ఒప్పుకోరు.
ఒప్పుకోరు. అంటే అందరికి గౌరవం అని అడుగుతారు.
అంతే, ఎవరన్నా కానీ.
డ్రైవర్ అవ్వచ్చు, మినిస్టర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు.
ఒకసారి Ashok Gajapathiraju finance minister, ఆయన అప్పుడు సారే చేసిండు 2 రూపాయల బియ్యం.
అవును.
భారతదేశంలో ఏ సీఎం చేయలే.
అవును.
బీసీలకు పరువు ఇచ్చిండు ఆయన్నే. 2 రూపాయల బియ్యం చేసిండు, ఈ వ్యాన్ బంద్ చేసిండు. లోపల కూర్చున్నాడు బండ్ల అశోక్ గజపతిరాజు. సెక్రటరేట్ పోతున్నాం సార్, ఒక చిన్న మనవి సార్ అని. చెప్పండి రాజుగారు, ఆయన రాజుగారు అంటాడు.
గౌరవించు.
రాజుగారు అని అంటుండే. ఆయన మర్యాద అంతే, ఎవరిని నీచంగా మాట్లాడాడు.
అవును.
చెప్పండి రాజుగారు అంటే, సార్ చాలా ఇబ్బంది అవుతుంది సార్, ఓ 2 రూపాయలు 10 పైసలు పెంచుదామన్నాడు. నిజంగానే ఎంత కోపం వచ్చేసింది, అంత కోపం వచ్చేసింది. ఇంకా మళ్ళీ రాదు ఆయనకు. మెడ గట్టిగా ఉంటది కదా, తిప్పలేరు.
చెప్పలేరు,
ఏమండి మీరు రాజులు, మీరు రాజులండి, 10 పైసలు తగ్గించాను నేను ఆలోచన చేస్తా, 10 రూపాయలు పెంచమంటారు. మీరు రాజులు, మీకు అన్నం విలువ తెలియదు. గరీబోళ్ళు 2 రూపాయల బియ్యం వండుకొని ఇంత ఉప్పు కారం వేసుకొని తినేస్తారు, కడుపు నిండా తింటారు. నువ్వు దానికి నేను సచ్చేదాకా పెంచా, తగ్గిమంటే ఆలోచన చేస్తా, పెంచాను.
అంతేకాని పెంచను.
అంతలోనే అసెంబ్లీ వచ్చింది, దిగేసి వెళ్ళిపోయిండు. అంత కోపం ఆయనకు.
ఓకే.